మహాలక్ష్మి పథకంతో టీజీఆర్టీసీలో ప్రయాణించే వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. బస్సుల కోసం వేచి చూసే బస్టాండ్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. ప్రయాణికుల రద్దీతో కరీంనగర్ రీజియన్కి పెద్ద మొత్తంలో ఆదాయం సమకూరుతోంది. మహిళా ప్రయాణికులతో పాటు ఇతర ప్రయాణికుల భద్రత దృష్ట్యా కరీంనగర్ బస్టాండ్లో అధికారులు ప్రత్యేక భద్రత ఏర్పాట్లు చేశారు. బస్టాండ్ ప్రాంగణమంతా సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్రంలో అమలవుతున్న మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీలో ప్రయాణించే వారి సంఖ్య భారీ స్థాయిలో పెరిగింది. ఏ బస్టాండ్ చూసినా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. గతంలో కరీంనగర్ రీజియన్ పరిధిలో పదకొండు డిపోల్లో ప్రతిరోజు రెండు లక్షల ఇరవై వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తే ఈ పథకం తర్వాత రోజు నాలుగు లక్షల యాభై వేల ప్రయాణికుల నుంచి ఐదు లక్షల వరకు బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. మహాలక్ష్మి పథకంతో అరవై ఎనిమిది శాతం ఉన్న రేషియో తొంభై శాతానికి చేరింది. ప్రయాణికుల రద్దీని అదునుగా భావించి కొందరు చోరులు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. దీనిపై ప్రయాణికులు తీవ్ర అసంతృప్తితో స్పందించిన అధికారులు బస్టాండ్ ఆవరణలో సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు.
ముందు ఎక్కడ చూసినా ఇట్లా మెడలోంచి పుస్తలు తాడు తెంపుకోడు, గొలుసులు అట్లా తెంపుకోబోతున్నారు కదా, వాళ్ళకు ఒక భయం అనేది ఉంటుంది, మనకు కూడా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. సీసీ కెమెరాలు పెట్టడం వల్ల బాగుందండి. సీసీ కెమెరాలు బస్ స్టాప్లో బిగించడం వలన బ్యాగ్సే కానీ నగలు కానీ ఎవరైనా చెడు అభిప్రాయం కొద్ది ఏమైనా బిహేవియర్ బాగోలేకున్నా కూడా సీసీ కెమెరా ద్వారా చూడొచ్చు. మన కరీంనగర్ బస్ స్టాప్లో ఆర్టీసీ బస్సు వాళ్ళు చాలా బాగా ఏర్పాటు చేశారండి, చాలా సంతోషంగా ఉంది.
మహాలక్ష్మి స్కీమ్ వల్ల మన బస్టాండ్లో సీసీ కెమెరాలు అమర్చడం వల్ల మనకు ఎంతో ఉపయోగం ఉన్నది. దానివల్ల ఇప్పుడు ఉన్న క్రౌడ్కు దొంగతనాలు జరిగినా కానీ ఏదైనా సంఘటనలు జరిగినప్పుడు ఈ కెమెరాలు మనకు చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ క్రౌడ్ లోపల మనకు చాలా ఉపయోగపడుతుంది. అన్ని బస్టాండ్లలో కెమెరాలు పెట్టగలరని నా యొక్క మనవి.
ఇంత ముందుకు సీసీ కెమెరాలు లేకముందుకు చాలా బ్యాగులు పోవటం కానీ ఫోన్లు పోవటం కానీ చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు సీసీ కెమెరాలు అయిన తర్వాత ఎక్కడ దొంగతనం చేసినా బ్యాగు పోయినా ఫోన్ పోయినా సెక్యూరిటీ అనేది ఉంది. కొత్త మనుషులు అంటే ఏమంటే సీసీ కెమెరాలలో అక్కడ డిఎం అక్కడ రూమ్లో చూస్తున్నారు. ఈ దొంగలు ఇట్లా పడి ఉరుకుతుంటే కూడా ఎక్కడ ఏ మనిషి ఉరుకుతుండు ఏంది అనేది కూడా కనిపిస్తుండే. ఇలా అన్ని బస్ స్టేషన్లో పెడితే మంచిగా ఉంటుంది, ఆ మహిళలకు చాలా సెక్యూరిటీగా ఉంటుంది అని నా ఆలోచన.
బస్టాండ్లో సీసీటీవీలు ఉన్నప్పటికీ కొంతకాలంగా మరమ్మతులకు గురయ్యాయి. ఈ క్రమంలో ఆకతాయిల చేష్టలతో ఇబ్బందులకు గురైన మహిళా ప్రయాణికులు ఫిర్యాదులు చేశారు. దీంతో బస్టాండ్ ప్రాంగణమంతా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని ఆర్ఎం సుచరిత తెలిపారు.
కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుని టోటల్ ప్లాట్ఫామ్స్ కవర్ అయ్యేటట్టు ఇన్ గేట్ అవుట్ గేట్ నలభై ఒక్క సీసీ కెమెరాస్ పెట్టడం జరిగిందండి. టోటల్గా ఈ సీసీ కెమెరాస్ అన్ని కూడా త్రీ షిఫ్ట్స్లోనూ మన ఆర్టీసీ వారి పర్యవేక్షణలో ఉంటుందండి. ఎటువంటి దొంగతనాలు కానీ ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఈ సీసీ కెమెరాస్ అనేది పెట్టడం జరిగిందండి.
రాత్రిళ్లు వివిధ ప్రాంతాలకు వెళ్లలేని ప్రయాణికులు బస్టాండ్లలోనే ఉండిపోతున్నారు. ఇలాంటి సమయంలో చోరీలు జరగకుండా సీసీ కెమెరాలు ఉపయోగపడుతున్నాయని ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు.